నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో రేపు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రేపు 11:27. మరి ముందుగా ఈరోజు విజయవాడ A1 కన్వెన్షన్లో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, జనసేన పార్టీ, బీజేపీ శాసనసభ్యులందరూ కూడా శాసనసభ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఏకగ్రీవంగా మూడు పార్టీలు కలిసి చంద్రబాబు నాయుడు గారిని శాసనసభ నేతగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదిస్తూ ఏకగ్రీవంగా శాసనసభ నేతగా, ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి పరిపాలన అందించే విధంగా ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చావో అవన్నీ జరిగేలా పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదించారు. అదేవిధంగా పురంధేశ్వరి గారు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు కూడా శాసనసభ నాయకుడిగా బీజేపీ నుండి కూడా బలపరిచారు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఉండేలా. మరి వాళ్ళంతా ఈ శాసనసభ సమావేశంలో మధ్యాహ్నం వరకు మరి అందరి అభిప్రాయాలు తీసుకుని, అందరి యొక్క సంతకాలు తీసుకుని మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ గవర్నర్ని శాసనసభ నేతగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నట్టు ఒక జాబితా, ఎమ్మెల్యేల జాబితా తీసుకెళ్లి ఆమోదంతో కూడిన సంతకాలతో కూడిన జాబితా తీసుకెళ్లి గవర్నర్ గారు సమర్పిస్తారు. గవర్నర్ గారు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పి శాసనసభ నేతని, ఆ కూటమి నాయకుల్ని ఆదేశిస్తారు. మరి ఈ ప్రక్రియ రేపు వీళ్ళు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు కాబట్టి శాసనసభ నేతగా రేపు మార్నింగ్ గవర్నర్ గారి యొక్క సమక్షంలో గవర్నర్ గారు కొత్త పాలక వర్గంతో కొత్త క్యాబినెట్ ని, ముఖ్యమంత్రి గారిని ప్రమాణ స్వీకారం చేయడానికి అన్ని ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఇప్పటికే చాలా ఆత్మీయ ఆహ్లాదకరమైన వాతావరణంలో A1 కన్వెన్షన్లో శాసనసభ సమావేశం జరుగుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధిలో అదేవిధంగా ఇతర దేశాలతో, ఇతర దేశాల అధినేతలతో ఉన్న సత్సంబంధాలే ఏపీకి అభివృద్ధికి ఉపయోగపడుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారు ఈ ఆంధ్రప్రదేశ్కున్న రాక్షస పాలన చీడ వదిలిందని చెప్పి ఆ పార్టీలు శాసనసభ సమావేశంలో నాయకులందరూ కూడా పేర్కొన్నారు. ఏదేమైనా శాసనసభ నేతగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రేపు ఆంధ్రప్రదేశ్కి మూడో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.